పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం పాలెం గ్రామంలో 7 ఏనుగుల గుంపు సంచరించాయి. దగ్గరలోని పామాయిల్, కర్బూజా పంట పొలాలను ఏనుగులు గుంపు నాశనం చేశాయి. చదలవాడ సత్యనారాయణ అనే రైతు పండించే 10 ఎకరాల పామాయిల్ తోటలో 70 మొక్కలకు పైగా పీకేశాయి. రైతు తోటలో పామాయిల్ మొక్కలను, కర్బోజి తోటలను నాశనం చేశాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. అందికొచ్చిన పంటలను నాశనం చేయడంతో రైతులు లబోదిబోమంటున్నారు. అధికారులు తక్షణమే స్పందించి నష్టపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
ఏ తెచ్చింది అవి బుడత అందరు నిన్ను.
నా పేరు సహీద్ సత్యనారాయణ సార్. కొమరాడ మండలం పాలెం గ్రామం. ఓ 10 ఎకరాల పామాయిలు, అందులో కర్బూజా వేసాం సార్. నానా కష్టపడి మా శ్రమ అంతా దాంట్లో పోసి చంటి పిల్లల్ని పెంచినట్టు పామాయిల్ పెంచాం. రాత్రి ఏనుగులు సుమారు 7 ఏనుగులు సార్ ప్రవేశించి మా కళ్ళెదుటే మేము చూస్తుండగా, నిశ్చేష్టులు అయి చూస్తుండగా ఏం చేయలేము. ఆ ఏనుగుల్ని మొత్తం నాశనం చేసి ఈ పామాయిల్ మొక్కల్ని మొదలతో సహా లాగేసి తినేసేసి సార్. మొత్తం 10 ఎకరాలు నాశనం చేసి అందులో ఉన్న కర్బూజా కూడా నాశనం చేసేసి సార్. ఇది ఎప్పుడు నుంచి 10-15 ఏళ్ళ నుంచి ఏనుగులు బెడద ఈ ప్రాంతం రైతులు కొమరాడ, పార్వతీపురం రూరల్కి ఈ బెడద ఉంది. వీటికి అప్పుడు విజయరామరాజు గారి నుంచి, పాముల పుష్ప శ్రీవాణి గారి ఎమ్మెల్యే గారి నుంచి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కాడి నుంచి వీటికి శాశ్వత పరిష్కారం కనుక్కోలేకపోతున్నారు. రైతులు సర్వనాశనం అయిపోతున్నారు. మేము చంటి పిల్లల్ని పోషించినట్టు పోషించామండి. చంటి పిల్లల్ని పోషించినట్టు ఈ పామాయిల్ని పోషిస్తే శుభ్రంగా ఏది మొక్కలు ఆ చిగుళ్ళు లాగేసి నా సర్వనాశనం చేసి నాశనం చేసేసారు. చాలా బాధగా ఉంది.